Hi friends, welcome back to our channel Sunitha Home. ఇగోటండి మా చిన్న జామ చెట్టుకి జామకాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా ఇవి పెద్ద పెద్దవి అవుతాయండి. ఇంకా ఇట్లా రెండిట్లకి కవర్లు కట్టానండి. చూసారా, ఒకేసారి బోల్డ్ కాయలు కాసేయండి. చాలా పిందులు ఇంకా బోల్డ్ రాలిపోయి ఆకులు చాటున ఉన్నాయండి. ఇగో కనిపించడం లేదు. ఇగో చూసారా, ఇవన్నిటికి ఇంకా కవర్లు కట్టాలండి. చూసారా, ఇది పండిపోయినట్టు కనిపిస్తుంది. మొన్న ఒకటి తెంపానండి, చాలా బాగుంది. ఇంకా ఇవి చిన్నవి, పెద్ద పెద్దవి అవుతాయండి, చాలా పెద్దవి అవుతాయి. దీనికి డబ్బులు ఎంత అవుతుంది జామకాయ. చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో చూసారా, ఒక్కటి తెంపుకుందామా, చూస్తే తినాలనిపిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో. చూసారా, మంచి కలర్ వచ్చిందండి, కానీ చిన్నది. తినేసి చూద్దాం. వర్షాలు పడ్డాయండి ఎంతవరకు, ఇప్పుడే జస్ట్ లైట్గా ఎండెక్కింది. చాలా బాగుందండి. ఇది పలకబారింది. చూసారా, మంచి కలర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.